నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ బాంబే హైకోర్టు ఇద్దరు జడ్జీల ధర్మాసనం justice Mahesh Sonak, justice Jitendra Jain. Oriental insurance company ఒక సీనియర్ సిటిజన్కు హెరాస్మెంట్ చేస్తూ డబ్బులు పే చేయనందుకు లక్ష రూపాయల నష్టపరిహారంతో పాటు ఇరవై ఏడు పాయింట్ పదమూడు లక్షల రూపాయలు చెల్లించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇన్సూరెన్స్ అంబుడ్స్మెన్ ఓరియంటల్ ఇన్సూరెన్స్ కంపెనీకి ఇరవై ఏడు లక్షల పదమూడు వేల రూపాయలు భరత్ అనే వ్యక్తికి పే చేయాలని తీర్పు ఇవ్వడం జరిగింది. ఇట్లా ఆదేశాలు ఇచ్చినా కూడా పే చేయలేదు. ఇన్సూరెన్స్ కంపెనీలు సిటిజన్ హెరాస్మెంట్ చేయడం ఆనవాయితీ అయిపోయిందని, వాళ్ళకి న్యాయమైన డబ్బులు ఇవ్వట్లేదని, ఇట్లా ఆదేశాలు ఇచ్చినా కూడా ఇవ్వట్లేదని వాపోయారు. ఇట్లా ఇవ్వవలసిన డబ్బులు సకాలంలో ఇవ్వనందుకు ఇన్సూరెన్స్ కంపెనీ లక్ష రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని బాంబే హైకోర్టు ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. Thank you.